మొట్టమొదటి పాట ఏంటి అని అంటే ఐదు వేల రూపాయల నుంచి ప్రారంభం చేద్దాం. అది నా నుంచే ప్రారంభమవుతుంది. ఐదు వేల రూపాయలు గజానంద్ గారి పాట. ఎవరు సార్? సంగమేష్. ఆరు వేల రూపాయలు సంగమేష్ గారి పాట. ఆరు వేల రూపాయలు సంగమేష్ గారి పాట. ఏడు వేల రూపాయలు పేరు సంగమేష్ గారి పాట. ఎనిమిది వేల రూపాయలు. పదివేల రూపాయల పాట ఆ? ప్రశాంత్ గారి పాట పదివేల రూపాయలు. ప్రశాంత్ గారి పాట లెవెన్ థౌజండ్ రూపీస్. సంగమేష్ గారి పాట ట్వెల్వ్ థౌజండ్ గారి పాట. ఎన్ని- ప్రశాంత్ గారి పాట twelve thousand. Thirty thirteen thousand rupees Sangamesh గారి పాట. ఫిఫ్టీన్ థౌజండ్ పాట ప్రశాంత్ గారు. ఫిఫ్టీన్ థౌజండ్ హేమలత గారు. పదహారు వేలు చింటు గారి పాట పదహారు వేలు రూపాయలు. పదిహేడు వేలు ప- పదిహేడు వేలు ప్రశాంత్ గారి పాట. పద్దెనిమిది వేలు చింటు గారి పాట. ఇరవై వేల రూపాయలు శ్రీనివాస్ యాదవ్. ఇరవై వేల రూపాయలు శ్రీనివాస్ యాదవ్. శ్రీనివాస్ యాదవ్ గారి పాట ఇరవై వేల రూపాయలు. ఆ? చెప్పండి. ఇరవై ఒక్క వెయ్యి రూపాయలు పేరు.